Hello friends, welcome back to my channel. మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే సిరీస్లోకి మరొకసారి ఆహ్వానిస్తున్నా. నేటి ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలని. చూడండి ప్రశ్న, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలని ఆదేశిక సూత్రాల్లోని ఏ ఆర్టికల్లో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయం అందించాలని ఆదేశిక సూత్రాల్లోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? ఇక్కడ ఆర్టికల్స్ ఇచ్చాడు చూడండి. Article thirty eight A, article thirty nine A, article forty one B, article forty two A. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆర్టికల్ థర్టీ నైన్ ఏ. మరొక ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. రెండవ ప్రశ్న చూడండి. ఇక్కడ రెండవ ప్రశ్న ఒకసారి చూస్తే జతపరచండి ఇచ్చాడు. చూడండి, జతపరచండి, నది వాటి జన్మస్థలాలను జతపరచమన్నాడు. ఈ వైపు నదులను ఇచ్చాడు, ఈ వైపు జన్మస్థలాలను ఇచ్చాడు. చూడండి, నర్మదా నది, కావేరీ నది, దామోదర్ నది, రామ్గంగా నది. నర్మదా నది ఎక్కడ జన్మిస్తుంది? దాని జన్మస్థలం ఏది? కావేరి, దామోదర, రామ్గంగా. నర్మదా నర్మదా నది బ్రహ్మగిరి కొండల్లో జన్మిస్తుంది, మనకు తెలుసు. ఏ అనేది ఫోర్కు జతపరచబడి ఉండాలి. ఇక కావేరీ నది అమరకంటక్లో జన్మిస్తుంది. బి అనేది త్రీకి జతపరచబడి ఉండాలి. అలాగే దామోదర నది పలమావు కొండల్లో జన్మిస్తుంది. సి అనేది టూకు జతపరచబడి ఉండాలి. ఇక రామ్గంగా రామ్గంగా గర్వాల్ కొండల్లో జన్మిస్తుంది. నర్మదా నది బ్రహ్మగిరి కొండలు, కావేరి అమరకంటక్, దామోదర్ నది పలమావు కొండలు, రామ్గంగా గర్వాల్ కొండల్లో జన్మిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జరిగిన వరల్డ్ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్లో అండర్ ట్వంటీ వన్ విభా విభాగంలో భారత్ షూటర్ తొలిసారి స్వర్ణం గెలిచి రికార్డు సృష్టించింది. ఆమె ఎవరు? ఏ రాష్ట్రానికి చెందినవారు? చూడండి, ఇటీవల జరిగిన వరల్డ్ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్లో అండర్ ట్వంటీ వన్ విభాగంలో భారత షూటర్ తొలిసారి స్వర్ణం గెలిచి రికార్డు సృష్టించింది. ఆమె ఎవరు అని అడిగాడు. ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆమె తెలంగాణ రాష్ట్రానికి చెందినది. తానిపర్తి చికిత తానిపర్తి చికిత అండర్ ట్వంటీ వన్ విభాగంలో తొలిసారి స్వర్ణం గెలిచి రికార్డు సృష్టించింది. ఇక మీ కొరకు అదనపు ప్రశ్న ఫ్రెండ్స్, దీని జవాబును కామెంట్ రూపంలో తెలియజేయండి. కమ్యూనిస్ట్ దిగ్గజంగా పేరున్న తెలంగాణకు చెందిన ఓ నాయకుడు ఇటీవల కన్ను మూశారు. ఆ పార్టీకి రెండు పర్యాయాలు చూడండి, ఆ పార్టీకి రెండు పర్యాయాలు జాతీయ కార్యదర్శిగా సేవలు అందించిన ఆ నాయకుడు ఎవరు? చూడండి, కమ్యూనిస్ట్ దిగ్గజంగా పేరున్న తెలంగాణకు చెందిన ఓ నాయకుడు ఇటీవల కన్నుమూశారు. ఆ పార్టీకి రెండు పర్యాయాలు జాతీయ కార్యదర్శిగా సేవలు అందించిన ఆ నాయకుడు ఎవరు? మీ జవాబును కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.